జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని సదా భగవంతుని నేను ప్రార్థిస్తాను. నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఉజ్జయిని పట్టణం పార్ట్ త్రీ చెప్పుకుందాము. ఉజ్జయిని పట్టణ క్షేత్రం కోసం పది నిమిషాల్లో చెప్పలేకపోయావా మానస అంటే నిజంగా చెప్పలేకపోయానండి. అందుకే దీనికి ఇన్ని పాటలు చేయాల్సి వస్తుంది, ఏమీ అనుకోవద్దు. అయితే ఈ ఉజ్జయిని క్షేత్రం పార్ట్ త్రీలో మనం కాళిదాస్ మహాకవి గారి కోసం, అమ్మవారు ఇక్కడ ఉండే అమ్మవారి పేరేమిటి, స్వామివారికి భస్మహారతి ఎలా ఇస్తారు, అఖండ దీపాల కోసం, ఇలా చాలా విషయాల కోసం మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. మనము ఎన్నెన్నో వీడియోస్కి లైక్ చేస్తూ ఉంటాము, కానీ ఇలాంటి వీడియోస్ కూడా లైక్ చేస్తే ఇంకా చాలామందికి రీచ్ అవుతాయి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ కానీ షేర్ కానీ చాలామందికి రీచ్ అయ్యేటట్టు చేస్తుంది. అందుకని చెప్పి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు చాలా సపోర్ట్ని ఇస్తుందండి. అందుకని ఇంకెందుకు లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఉజ్జయిని క్షేత్రంలో తిరిగే అమ్మవారి పేరు మహాకాళి. ఈవిడ పేరే అవంతిక అని కూడా ఒక పేరు. ఈ అవంతిక సప్తమోక్షపురుల్లో ఒకటి. సప్తమోక్షపురులు అంటే అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పూరి, ద్వారవతి చేవ సప్తైతే మోక్షదాయక. ఈ సప్తమోక్షపురుల్లో ఉజ్జయిని మహాక్షేత్రం ఒకటి. దీనికోసం సౌందర్యలహరుడు శంకరాచార్యుల వారి కోసం రాశారు. శంకరాచార్యుల వారు కూడా రాశారు. శంకరాచార్యుల వారు ఏమన్నారంటే, విశాల కళ్యాణి స్ఫుటరచిరయోధ్యా కువళయే కృపాధారాధార కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయా ధ్రువం తత్తత్నామ వ్యవహరణయోగ్యా విజయతే. అమ్మ, నీ పేరు పెట్టడం వల్ల ఆ పట్టణాలన్నీ కూడా మోక్షపురులుగా వర్ధిల్లుతున్నాయమ్మా. నీ పేరు పెట్టడం వల్ల ఆ పట్టణాల తలక స్థాయి, వాటి తలక ఖ్యాతి చిరస్థాయిలో నిలిచిపోతుందమ్మా అని చెప్పి శంకరాచార్యుల వారు నలభై తొమ్మిదవ శ్లోకంగా ఇది చెప్పారు సౌందర్యలహరిలో. మీరు ఎవరైనా చదవకపోతే కనుక చదవండి, విశేషాలను తెలుసుకోండి. అయితే అవంతిక అమ్మవారు రోజు కూడా నగర సంచారానికి వెళ్ళేవారు. ఇక్కడ కాళిదాస్ గారు చూసుకున్నట్లయితే కనుక కాళిదాస్ గారు ఒక గొర్రెలు కాసుకునే వ్యక్తి.
ఈ గొర్రెలు కాసుకునే వ్యక్తిని తెలియక రాజుగారు తన రాజకుమార్తె అయిన రాజకుమార్తెని ఇచ్చి పెళ్లి చేశారు కాళిదాసు గారికి. అయితే వివాహం చేసిన మొదటి రోజే రాజకుమార్తెకి అర్థమైంది ఏంటి అంటే, కాళిదాసు గారికి ఏమీ తెలియదు, ఈయన ఒక మొండి ఘటం, ఈయనకి ఏమీ రాదు అన్న విషయం రాజకుమార్తెకి స్పష్టంగా అర్థమైంది. అయితే రాజకుమార్తెకి ఒక ఆలోచన వచ్చింది. ఇంత అల్లుడిని తెచ్చుకున్న రాజుకి ఈ విషయం తెలిస్తే పాపం అవమానాల పాలు పడతాడు అని చెప్పి తండ్రి అవమానాల పాలు పడకూడదని భర్తకు చెప్పింది, స్వామి మీరు అమ్మవారి గుడికి వెళ్ళండి, ఉజ్జయిని పట్టణంలో మహాకాళి అమ్మవారిని అడిగితే లేదు అనేది కాదు అనేది ఇంకేది ఉండదు, అందుకని చెప్పి అమ్మవారి పట్టణాన్ని అమ్మవారి దగ్గరికి వెళ్ళండి, గుళ్ళోకి వెళ్ళి మీరు కూర్చోండి, అమ్మవారు వస్తుంది, ఆవిడ వచ్చేసరికల్లా మీరు తలుపులు వేసుకొని కూర్చొని అమ్మవారికి అడగండి. ఏమని అడుగుతారు, ఏమని అడగాలో కూడా ఆయనకి తెలియని విషయం, ఏమని అడగాలి అని అడిగాడు ఆయన. అయితే ఏమని అడుగుతారండి, మీకు విద్య కావాలి అని అడగండి అని చెప్తే ఆయనకి విద్య అని అనడం కూడా సరిగ్గా చేత కాదు, ఇజ్య ఇజ్య అనేవాడు అనమాట. అలా అనేసరికల్లా రాజకుమార్తెకి మాత్రం ఈ విషయం మైండ్ బ్లాక్ అయిపోయింది పాపం. సరేలే అని చెప్పి ఈ దైవం మీద భారం వేసి ఆవిడ పంపించింది కాళిదాస్ గారిని. పంపించాక ఆయన పేరు చూడండి, ఆయన పేరు ఒరిజినల్ పేరు కాళిదాస్ గారు. ఆయనకి తర్వాత తరంలో గుర్తుండిపోయే కూడా పేరు కూడా కాళీదాసు, కాళీ యొక్క దాసు. అమ్మవారి పేరు కాళీ, కాళీ యొక్క దాసుగా చిరస్థాయిలో ఆయన నిలిచిపోయాడు చరిత్రలో. అయితే లోపలికి వెళ్ళి ఆయన గుడి దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి తలుపు గడి పెట్టుకుని కూర్చున్నాడు. కూర్చొని అమ్మవారు నగర సంచారానికి వెళ్ళారు. వెళ్ళి లోపలికి తెల్లవారేసరికల్లా ఆవిడ లోపలికి వస్తుంది. లోపలికి వచ్చేసరికల్లా తలుపు వేసున్నది. అదేంటి తలుపు వేసింది, ఎవడరా లోపల తీయి తలుపు అన్నది. నేను తీయనమ్మా, నాకు ఇజ్జ కావాలి. అదేంటి, నేను తీయనమ్మా, నాకు ఇజ్జ కావాలి, ఇదే, ఇంకో మాట లేదు. పాపం ఆయన ఆయన ట్రాన్స్లో ఎలా ఉన్నాడో చూడండి. అంత లోకాలేలే అమ్మ, ఆవిడ రక్తబీజుడిని కూడా హతమార్చిన అమ్మ ఒక తలుపు తీసుకొని రాలేదా? రాగలదు. కానీ అమ్మ కూడా ఈ విషయం కోసం ఎదురు చూస్తోంది, ఎప్పుడెప్పుడు నా దగ్గరికి నా భక్తుడు వస్తాడా అని. అంతవరకు గుడి తెలీదు, గుండం తెలీదు, గోపురం తెలీదు, ఆ ఎప్పుడెప్పుడు వస్తాడా బిడ్డడు అని ఎదురు చూస్తుంది అమ్మవారు కూడా. సరే అని చెప్పి ఇజ్జ కావాలి. తాను ఏంటి ఆ తనకేం తెలీదు, భార్య చెప్పింది అమ్మవారు ఇస్తుంది, ఇది మాత్రమే తెలుసు. అమ్మవారు ఇస్తుందని నమ్మాడు కాబట్టి అమ్మవారు మెచ్చింది. ఎంతసేపటికి ఆ తలుపు తీయడు ఆయన. సరే నీకు విద్య కావాలి అంతే కదూ అని చెప్పి నాలికను తీసుకురా అని చెప్పింది. ఆయన తలుపు దగ్గరకు వచ్చి తలుపు తీయకుండా తలుపు సందులోంచి నాలిక బయటకు పెట్టాడు ఆయన. ఎంత చోద్యం, ఎంత మొండిఘటమో ఆలోచించండి. తలుపు సందులోంచి ఆ నాలికను పెట్టాడు బయటకు. పెట్టేసరికల్లా అమ్మవారు ఆ నాలికను చాపి బీజాక్షరాలు రాసేసిందండి. అంతే, అమ్మవారు ఇస్తుందని నమ్మకానికి నమ్మకంగా ఆయన కూర్చున్నాడు, గెలుచుకున్నాడు నమ్మకాన్ని. ఒక్క పూనిక విశ్వాసంతో అమ్మవారిని అడిగాడు అంతే. ఆవిడ బీజాక్షరాలు రాసేసింది. తలుపు తీసిన వెంటనే మాణిక్య వీణా ముపలాలయంతి మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలద్యుత కోమలాంగీం మాతంగ కన్యా మనసా స్మరామి చతుర్భుజే చంద్రకళావతోంసే కుచోనతే కుంకుమరాగశోణే పుండ్రేక్షుపాసాం కుశపుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాత మాతా మరకతస్య మాతాంగి మధుశాలిని కుర్యాత్ కటాక్ష కళ్యాణి కదంబవనవాసిని జయ మాతాంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీతరసికే జయ లీలాసుఖప్రియే జై జననీ సుధా సముద్యాంతరుద్యమణి ద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమ కల్పకాదంబ కాంతార వాసప్రియే కృత్తివాసప్రియే సర్వలోకప్రియే సాదరారబ్ధ సంగీత సంభావన సంభ్రమాలోలనీప స్రగాబద్ధ చూళీ సనాదాత్రికే సానుమత్పుత్రికే అని చెప్పి ఆ శ్యామలాదండకం అంతా ఆయన చెప్పేశాడు. మొత్తం పత్తికాలు పాడడం స్టార్ట్ చేశాడు. ఇంకా శ్యామలా దండకం విపరీతమైన దండకాలు చేసేసాడు ఆయన. ఆయన ఎంతటి దండకాలు చేసేసాడంటే అమ్మవారి కాళ్ళ మీద పడిపోయాడంతే. ఇంకా సరస్వతీదేవి ఆయన నాలుక మీద తాండవం చేసేది. అయితే కొన్నాళ్ళకి ఆయన వెళితే అంటే భోజరాజు గారి దగ్గరికి, మరి ఎంత సరస్వతి కటాక్షం ఉన్నా సరే లక్ష్మీ కటాక్షం కూడా కావాలి కదండి. అందుకని చెప్పి భోజరాజు గారి దగ్గరికి వెళ్ళాడు. భోజరాజు గారి దగ్గరికి వెళ్ళడానికి చాలామంది ఆయన నిరాకరించారు. నిరాకరిస్తే అందులో ఆయన గెలుచుకొని షకార టకార డకారాలు ఉన్న పద్యాలు చెప్పి గట్టిగా చెప్పి ఆయన ఏకసంతాగ్రాహిని, ద్విసంక్రా ద్విసంతాగ్రాహిని, త్రిసంతాగ్రాహిని ఓడించి ఆయన భోజరాజు దగ్గరికి వెళ్ళారు. భోజరాజు చాలా గొప్ప పరిపాలన చేసేవాడు. ఇంతకు ముందే చెప్పాను కదండి, మణిభద్రుడు ఇచ్చిన మణి వల్ల చంద్రసేనుడు ఇచ్చిన మణి ఇంకా అక్కడే ఉంది. అందుకే ఉజ్జయిని మహాక్షేత్రం ఇప్పటికీ ధనధాన్యాలతో రాసులతో పరిడివిల్లుతూ ఉంది. అయితే ఆ మణి వల్ల భోజరాజు పరిపాలన కూడా చాలా చాలా బాగుండేది. రామరాజ్యాన్ని స్థాపించాడు ఆయన కూడాను. ఆయన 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 పరిపాలనలో ఎవ్వరూ అన్నానికి చేయి చాపేవారు కాదు, అలా ఉండేది. అయితే ఉచితంగా ఎవరు ఇవ్వకూడదు, తప్పది. కానీ ఇక్కడ రామరాజ్యాన్ని స్థాపించడం కోసమని ఆయన ఆ ప్రజలకు ఏ లోటు రానివ్వకుండా వర్తకాలు అవి ఆయన చాలా తెలివైన వ్యక్తి కనుక తెలివితేటలతో మొత్తం అన్నీ కూడా సాధించుకొని రామరాజ్యాన్ని స్థాపించాడు. చంద్రసేన మహారాజు తలక పుత్రుడు భోజరాజు చాలా మంచి వ్యక్తి. ఆయన ఆయన పరిపాలన ఎలా ఉండేదంటే కాళిదాస్ మహాకవి గారు చాలా మంచి మంచి సూక్తులతో చెప్పేవారనమాట. మీ పరిపాలన ఎలా ఉండేదంటే కొంగ అంత తెల్లగా ఉండేదండి, సన్యాసి పళ్ళు అంత తెల్లగా ఉండేదండి అని అనేవారు. సన్యాసి పళ్ళు అంత తెల్లగా ఉండవేంటి, కొంగ పళ్ళు తెల్లగా ఉన్నాయి ఓకే, సన్యాసి పళ్ళు తెల్లగా ఉండవేంటండి, ఉంటాయా? ఉండవు కదా. కానీ దీనికోసం నాకు కూడా వివరణ తెలియలేదు, మీకు ఎవరైనా తెలిస్తే నాకు చెప్పండి, కమెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు అమ్మవారు ఇలా బీజాక్షరాలు రాసేసరికల్లా కాళిదాస్ మహాకవి గారు చాలా చాలా విశిష్టత విశిష్టమైన కవి అయిపోయారు. ఆయనకి ఎన్నో సందర్భాల్లో అమ్మవారు దగ్గరకు తీసుకుంది ఆయన్ని, ఆయన్ని ఓడించి గెలిపించేది కూడా ఆవిడే. ఇవన్నీ మళ్ళీ కాళిదాస్ గారి చరిత్ర చెప్పేటప్పుడు ఇంకా చాలా పెద్ద పెద్ద కథలు ఉన్నాయి ఆయన కోసం, అవన్నీ తర్వాత చెప్తాను. ఆయన చేపలను పట్టుకున్న ఇది రామాయణ పుస్తకం అంటే రామాయణ పుస్తకంగా మారిన సంఘటనలు ఉన్నాయి. అమ్మవారే ఆయన్ని ఓడించేది ఎలా? అమ్మవారి తాటంకాన్ని వేరొక కవి దగ్గర వేసి, నువ్వు కొంచెం అహంకరించావు అందుకని చెప్పి నీ అహంకారాన్ని తగ్గించడం కోసం నేను ఓడించానని చెప్పి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కాళిదాసు గారి చరిత్ర చెప్పేటప్పుడు చెప్తానండి. సరే, ఇప్పుడు అవంతికా నగరం కోసం చెప్పుకుందాము. అందుకని చెప్పి ఈ ఇది కాళిదాసు గారి చరిత్ర. తర్వాత ఇక్కడ జరిగే హారతులు, అందులో అభిషేకాలు, స్వామివారికి అమ్మవారికి అభిషేకాలు చేస్తారండి. అబ్బ బాబోయ్, మరి మనం మనమే ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం అక్కడ ఉంటే కనుక ఖచ్చితంగా. నేనైతే వెళ్ళి చూశాను, మీరు ఎవరైతే వెళ్ళి చూడకపోతే కనుక ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఇక్కడ భస్మహారతి ఇస్తారు విభూతి ధారణతో అసుర సంధ్య వేళలో ఆ తెల్లని పల్చటి వస్త్రంతో వస్త్రంలో విభూతి వేసి, అది కూడా ఆ విభూతి కూడా ఎలా తయారు చేస్తారు అంటే ఆవు పేడతో, ఆవు పేడ దీనికంటూ ఒక గోశాల ఉంటుంది, ఆ గోశాలలో యజ్ఞ ప్రాంగణం ఉంటుంది, అందులో ఆవు పేడను తెచ్చి వేస్తారు. వేసి అది ఎంతసేపు కాలితే బూడిదవుతుందో చూసి ఆ బూడిదని స్వామివారికి అభిషేకంగా చేస్తారనమాట. ఆ బూడిదని స్వామివారికి అభిషేకంగా చేస్తారు.
ఆ బూడిద స్వామివారికి ఎలా అభిషేకం చేస్తారంటే, ఏదో చిన్న చెంచాతోటి మనం పంచదార వేసినట్టు, నెయ్యి వేసినట్టు, నీళ్లు వేసినట్టు, పాలు వేసినట్టు వేయరండి. ఒక తెల్లని పల్చటి వస్త్రం తీసుకుంటారు. ఆ వస్త్రంలోని ఈ బూడిదనంతటినీ పోసి స్వామివారు స్వామివారి మీద డంకాలు డమరుకాలు మోగిస్తూ ఉంటే, ఆ వాళ్ళు వెనకాతల వేదం చెప్తూ ఉంటే, ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని రుద్రం చదువుతూ ఉన్నప్పుడు స్వామివారి మీద ఆ ఆ భస్మ భస్మ త్రిపుండ్రాన్ని, భస్మ తలక ఆ సంచిని తీసుకొచ్చి ఇలా కొడుతూ ఉంటారండి. చేత్తో కొడుతూ ఉంటే మొత్తం స్వామివారే కాదు, మొత్తం గర్భగుడి అంతా కూడా ఆ విభూతితో నిండిపోతుందండి. అక్కడ మోగించే డంకాలు ఢమరుకాలు అబ్బో చాలా విపరీతంగా ఉంటాయన్నమాట. అయితే మళ్ళీ ఉదయం తెల్ల తెల్లవారుజామున అంటే మూడు నుంచి నాలుగు మధ్యలో స్వామివారికి మళ్ళీ భస్మహారతి చేస్తారు. అది ఎలాంటిది అంటే, ఆ భస్మాన్ని ఈసారి ఆవు పేడతో చేసిన భస్మంతో కాదు, అప్పుడే కాల్చిన శవం తలక భస్మాన్ని తీసుకొని చేస్తారు. అప్పుడే కాల్చిన శవం తలక భస్మాన్ని మనందరి చేత ముట్టుకొనిస్తారు. ఆ భస్మాన్ని ఆ భస్మాన్ని ముట్టుకొనిచ్చి ఆ భస్మంతో అభిషేకం చేస్తారు. అప్పుడు కూడా ఢమరుకాలు శంఖాలు వాయిస్తారండి. శంఖం ఊదుతారు. అసలు శంఖం ఊదడానికి ప్రత్యేకించి గుర్తేమిటో తెలుసా అండి? శంఖాన్ని ఊదడానికి ప్రత్యేకించి గుర్తు అది విజయానికి సంకేతం. శంఖం ఎక్కడైతే శంఖం ఊదుతారో అక్కడ విజయం తప్పక సిద్ధిస్తుంది. అందుకే పెద్ద పెద్ద యుద్ధాల్లోని ఖచ్చితంగా శంఖారావం మొదట జరిగేది. మొదట జరిగాక అప్పుడు మిగతా విషయం అంతా కూడా, మిగతా కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు ఇవన్నీ జరిగేవి. కానీ యుద్ధం అనేది ఫస్ట్ జరగాలి అంటే మొదట శంఖారావం జరగవలసిందే. జరిగాక అప్పుడు ఈ యుద్ధం అనేది మొదలు పెట్టేవారు. శంఖం విజయానికి గుర్తు. అక్కడ స్వామి కైలాసంలో ఉన్న శంకరుడు ఆ శంఖం ఊదితే ఆ శంఖనాదానికి కిందకు వస్తాడటండి. నిజం నిజంగా ఎంత బాగుంటుందో శంఖనాదం. మీరు ఒకసారి విని చూడండి ఎప్పుడైనా సరే. ఆ అది వింటే చాలా అద్భుతంగా ఉంటుంది, మనకి రోమాలు నిక్కబొడుచుకుంటాయి అసలు. అలాంటి శంఖనాదాలు చేస్తూ ఉంటారు ఒక పక్కన. అయితే ఇక్కడ నాకు చాలామంది అడిగారు ఏంటంటే, ఇంట్లో శివలింగం ఉండొచ్చా?
ఇంట్లో శివలింగం పెట్టుకోకూడదు అని చాలామంది పెట్టారండి, చాలామంది అడుగుతున్నారు. అయితే నాకు తెలిసినంత వరకు ఇంట్లో శివలింగాలు ఉండొచ్చు, అది ఎవరైనా పూజ చేయొచ్చు, ఎవరైనా అభిషేకాలు చేయొచ్చు. మీరేం పెద్దగా పూజ చేసేయక్కర్లేదు. అసలు నాకు తెలియక అడుగుతాను, ఎలా అండి చాలామంది డబ్బుల కోసం చెప్తారండి, ఏంటి ఇంట్లో శివలింగాలు ఉండకూడదు, అభిషేకాలు చేయకూడదు అని. అలా ఏం కాదండి, ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లోనూ శివలింగం ఉండి తీరాలి ఖచ్చితంగా. ఎంత ఉండాలో తెలుసా? అంగుష్ట మాత్రం, అంగుష్ట మాత్రంగానే శివలింగం అనేది ఉండాలి. ఆ శివలింగానికి రోజు మీరు నీళ్లు పోయచ్చు, నీళ్లు పోసి ఆ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ మీకు వీలు కాలేదు ఒకటి రెండు రోజులు, తప్పేం లేదు. అంతేకాని దానివల్ల ఏదో ప్రమాదాలు జరిగిపోతుంది అని అనుకోవడం మన అవివేకం అంతే. ఇది శివలింగాలు ఉండొచ్చా చాలామంది అడుగుతారు. అసలు నాకు తెలియక అడుగుతాను, శివాలయం లేని ఊరు ఉండకూడదు అంటారు. అసలు శివాలయం లేని, అసలు శివలింగం లేని శ్మశానం కూడా ఉండదండి. శివలింగం లేని శ్మశానం కూడా ఉండదు. మీరు ఎప్పుడైనా శ్మశానానికి వెళితే కనుక అక్కడ మగవాళ్ళు చాలామంది వెళ్తారు కదా, ప్రతి ఒక్క ఇంట్లోనూ ప్రతి ఒక్క మగవాడు వెళ్ళే ఉంటాడు. ఒకసారి చూడండి, ప్రతి శ్మశానంలోనూ కూడా ఒక శివలింగం అనేది ఉంటుంది ఖచ్చితంగా. శివలింగం లేని శ్మశానమే ఉండదు. అట్లాంటిది ఇంట్లో శివలింగాన్ని పెట్టడానికి ఏంటండి అంత ఆలోచిస్తారు? ప్రతి ఒక్కరూ కూడా శివారాధన చేయొచ్చండి, తప్పేం లేదు. ఇది నా మాట, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. ఒకటి రెండు రోజులు చేయకపోయినా తప్పు లేదు. ఏవో ఆటంకాలు వస్తూనే ఉంటాయి, స్వామివారికి తెలియనివి కాదు, ఆయన ఏర్పరిచ ఏర్పరిచిన ఆటంకాలే కదూ, దానిలో తప్పేం లేదండి. అయితే ఈ అవంతి నగర విషయాలకు వస్తే కనుక అవంతిలోని ఎప్పుడూ కూడా నిత్యం రెండు అఖండ జ్యోతులు వెలుగుతూనే ఉంటాయి. ఆ రెండు అఖండ జ్యోతులు ఇప్పటి నుంచి కాదు, చాలా ఈ అబ్బాయి ఎప్పుడైతే అంటే చిన్న పిల్లవాడు పూజ చేయటంతో అక్కడ స్వామివారు ఆవిర్భవించారు. స్వామివారు ఏంటి అగ్నిస్వరూపంగా అక్కడ ఉంటారు అని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. అప్పటి నుంచి కూడా ఆ జ్యోతులు అనేవి అలానే వెలుగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ కూడా మనం ఆ జ్యోతుల్ని దర్శించవచ్చు. రెండు అఖండ జ్యోతులు వెలుగుతూనే ఉంటాయి. ఇవి ఎప్పటికీ కూడా గణం కావు. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఏదైనా సరే పురాణ గాథను వినాలి అంటే ముందు వీడియోల్ని ఆధారం చేసుకొని చెప్పాలి. అంతేగాని ఏదో కుకింగ్ వీడియో చేసినట్టో లేదంటే ఒక డైలీ బ్లాగ్ చేసినట్టు అప్పటికప్పుడు చేసి ముగించేయలేము కదా. అందుకని ముందు వీడియోని ఖచ్చితంగా కన్సిడర్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి ఇదే వీడియో. జై హింద్ అండి. జై శ్రీరామ్.